ముద్దుల బొమ్మగా నిలువుములే. జయం జయం శుభం శుభం. నా మానస భక్తికి జయం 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 శుభం శుభం జయం జయం శుభం శుభం జయం జయం శుభం శుభం.
నమో మాత, నమో నమః, నమో నమః.
అంకాలమ్మ పుడుతుంది, అంకాలమ్మ వస్తుంది, ఉంటుంది.
అమ్మా, ఆకలి ఆకలమ్మా ఆకలి, కడుపులో బాధ, ఆకలి నన్ను దహించి వేస్తుందమ్మా.
అంకాలమ్మ ప్రత్యక్షం అంటే ఇదే సందర్భం. అంటే నెక్స్ట్ జరగాలి.
తీరవలే నీ ఆకలి, నెరవేరవలే మా ఆశ. కావాలి గజపతి పతనం, కీర్తించాలి నిన్ను, శరణు వేడవలే మమ్ము. వాని పురిలో వెలిసి తీరాలి నువ్వు.
ఇంకా 2 సీన్లు ఉంటుంది ఇది. ఇంకా 2 సీన్లు ఉంటుంది. తర్వాత ఇంకా
నిండుగా నవ్వాలి మేము.
ఉన్నావా? అదే మింగేస్తుంది
మాత, జరిగినది చక్కగా విశదపరచుము.
చిన్నారి, భూలోకమునందు కళ్యాణపురి రేడు గజపతి వీరసోమరాజున్నాడు. వాడు పరమ మూర్ఖుడు. మన వనితాలోకానికే మాయని చంపుపె. స్త్రీలు అశుచులట, చపలులట, ఈర్ష్యాసూయ గ్రస్తులమట.
అమ్మా అమ్మా అమ్మా, నిలుపుమమ్మా వాని కర్ణ కఠోరపు పలుకులు. స్త్రీ జాతిని ఎంత హీన దశకు చేర్చాడు మాత. జనని, గజపతి సోమరాజునకు గర్వము పర్వతమెక్కే
అది
అవును తల్లి,
ఔరా
అది ఇంట్లో
శైలజవగునిన్ మనంబున తలంపని నీచ నరాధమున్ వ్యసన్ గజ గజలాడజేసెదను నాకిడు మమ్మ అనుజ్ఞ తల్లి లోక జనని నం క్షమించి
శభాష్ చిన్నారి.
జనం లేనప్పుడే నిన్న బాగుంది, ఈరోజు అంత చివరికి వెళ్ళిపోతున్నారు,
ఇక కావు మటంచు భజింపజేసెదన్.
చివరికి వెళ్ళిపోతున్నారు.
ఆ కావున జనని, గజపతి రాజ్యం వాణిపురి కళ్యాణపురి చేరి వానినట్లు బాధింపవలనో తెలుపుము మాత. జనని, ఏది ఏమైనా అతడు నాగేంద్రధరుని నియతి గొల్చు భక్తుండు సందేహము లేదు. వాని బాధించునటువంటి పథకమేదో, వాని బాధించునటువంటి పథకమేదో విశదపరుచుచు నందీవింపుమమ్మా.
బిడ్డ, కళ్యాణపురి చేరి పిల్ల ఎనక పెద్ద ఎనక స్త్రీ పురుష తేడా లేకుండా
బాబు ఆసనాలు ఎవరు డేవిడ్ ఆసనం
అరవ ప్రాణి లేకుండా చేసి వాని రాజ్యము వల్లకాడు గావింపుమమ్మా.
అదే ఆసనాలు ఇందులో 5 ఆసనాలు అని రాశాడు, కానీ నేను ఆసనాలు కూడా అందులో ఉన్నాయి.
కళ్యాణపురి కాటిపురి కావలే. మృత్యుదేవత మృత్యుదేవత ఇనప గజ్జలతో నాట్యమాడవలే. చిన్నారి, నీకు సమస్త విద్యలు ప్రసాదించాను.
ఇది కూడా అయిపోయింది.
నీ శక్తియుక్తులు ప్రదర్శించి కళ్యాణపురిని గగ్గోలు పరిచి వాడిని వాడి రాజ ప్రజలను పీడించి నన్ను రాత్రింబవళ్ళు కీర్తించినట్లు చేయుమమ్మా.
మనం చేసేదాన్ని బట్టి వాళ్ళు ఇస్తారు.
అప్పుడే అప్పుడే నా మదికి శాంతి చెందును, నేను ఆనందింతును.
జనని జనని లేనిదే జగతి లేదని ఆ గజపతికి నిరూపించదను. నన్ను దీవించి పంపుము మాత.
అభీష్ట సిద్ధి ఫలరస్తు. లే తల్లి లే.
దేవి గిరిరాజపుత్రి, ఈ చిన్నారి ఎవరు?
పతిదేవ, ఈ చిన్నారి మా మానసిక పుత్రిక. ఇకపై ఈయమ అంకాల పరమేశ్వరి అను నామధేయమున ముజ్జగంబులా కీర్తించబడునుగాక. ఆ గజపతి వీర సోమరాజు స్త్రీ ప్రతిభ తెలియపరచుటకు నా బిడ్డను పంపుచుంటిని స్వామి.
అమ్మాయి అంకాల పరమేశ్వరి, నీవు కాలమెరుగని కడు చిన్నదాను. అతడా కడుంగడు శివభక్తుడు, మూఢభక్తిని కలిగినవాడు. అట్టి వానిని నీవు జయింపవలెనన్నా మీ అమ్మ నేర్పిన విద్యలే కాక నేనును నీకు కొన్ని విద్యలు ప్రసాదిస్తాను, కోరుకొనుము.
జనక, సర్వ విద్యలనన్నింటి జనని నేర్పే జనక, సర్వ విద్యల నన్నెంటి జనని నేర్పే. వసగు మా తండ్రి ప్రియము నా ఒక్క వరము, అడుగు పెట్టకుమయ్యా కళ్యాణపురిని నవదినంబులు మాత్రమే నాగభూష. కావున జనక, గజపతి రాజ్యమున 9 దినములు ప్రవేశింపనని మాట ఇమ్ము.
సరే చిన్నారి, అతని రాజ్యమున నేను 9 దినములు ప్రవేశింపను. కానీ
ఏమిటి జనక సందేహించుచున్నారు?
చెప్పారంటే ఎండింగ్లో అన్నా ఈ సీన్ ఉంటుంది, కానీ ఎండింగ్లో కూడా కనిపించదు.
సెలవీయుడు.
9 రోజులు చేశాడు ఏం కనిపించదు.
అదే అదే కళ్యాణపురి ప్రవేశింప.
నేను నిన్న అనుకున్నా ఎక్కడన్నా కనిపిస్తుందో అని చూస్తుంటా, ఎక్కడ కనిపించదు. రోజులో తొక్క తోటకూర.
నన్నింకా పసికూనగానే లెక్కించుచున్నారా జనక? కళ్యాణపురి పొలిమేర నవసిద్ధుల కాపలా, ఇది ఏ కదా జనక మీరు తెలియబరుప ప్రయత్నించినది? ఆ తొమ్మండుగురు సిద్ధులెవరో తెల్పెదా. మచ్చేంద్ర జోగి, మురిపాల జోగి, సంసార జోగి, పనివర్గ జోగి, భద్రపు జోగి, సంత జోగి, సంతాన జోగి, భిక్ష పాతక జోగి, కనక జోగి, వీరే కదా జనక నవసిద్ధులు.
భలా చిన్నారి భలా, గజపతిని గెలవగల తాహుని అందున్నదని నిరూపించుకున్నావు. అమ్మా, మీ అమ్మ ప్రతిన నెరవేర్చదవు కదా?
అది ఏ కదా జనక నా ధ్యేయము. నన్ను దీవించి పంపగలరు.
కార్యాఫల సిద్ధిరస్తు. లేమా. మానస పుత్రికా జయము, మానస పుత్రికా జయము, మానుము మంచిని నిన్ను వేడగా గానము సల్పి వీధుల సుగానము చేయుచు మేలు కొల్పుమీ. జానపదుల్ మనంబుల వశమ్ముగ చేయుచు సంచరించుమి.
తినలే.
తేనియ పల్కు పల్కుచును తేజము చూపుమ ముద్దు బిడ్డవై. ఆ ఆ ఆ
ఆహా.
ఆ. చిన్నారి, వెళ్ళిరా తల్లి, వెళ్ళిరా. నీ వాహనమైన జంబూకమున దివసించి కళ్యాణపురి చేరమ్మా.
జనక జనని సెలవీయుడు.
ఉన్నారా అనుకుంటున్నా.
దయగనుమయ్యా పరమేశ, దయగను మీశ జగదీశ, దయగనుమయ్యా పరమేశ. పరమేశ్వర పార్వతీ వల్లభ నమో నమః.
నారద, మరలా ఏమి ప్రళయము సృష్టించవేంచేసితిరి?
స్వామి. శివ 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 శివ, నేనేమి చేసి స్వామి?
ఏమీ చేయలేదా?
నే తెలుపక విన్నను ఆ నోట ఈ నోట పడి అమ్మకు తెలిసి ఉండేది కదా. అమ్మా భవానీ, ఇంతకు ఆ గజపతిని ఏమి చేయి నిర్ధారించి?
నారద, ఏముంది, కళ్యాణపురి కాటిపురి కావాలి. ఆ గజపతి వీర సోమరాజులకు కనువిప్పు కలగవలే.
అదేం లేదు సాగర్ దగ్గర
స్త్రీమూర్తులను ఆరాధించు వరకు వాడిని వాడి రాజ్య ప్రజలను పీడిస్తుంది మా మానసపుత్రుడు.
పరమేశ్వర, శివభక్తునికి పరీక్షయా స్వామి, మీరు సహింపగలరా మహానుభావ?
నారద, నా భక్తుడికెట్టి ప్రాణభయమూ ఉండదు. శ్రీమూర్తుల ప్రతిభ నెరింగి సంచరింపగలరు.
స్వామి, అంత నీ లీలా వినోదమే స్వామి. ఫాలనేత్ర శూలధరా కరి చర్మాంబర నాగాభరణ ఢమరుక ధ్వని పరికల్పిత తాండవ నటగుణ పరవశ ఈశ మహేశ. ఢమరుక ధ్వని పరికల్పిత తాండవ నటగుణ పరవశ ఈశ మహేశ, ఈశ మహేశ.
అగ్రజుల వారికి ప్రణామములు.
నీవు కోశాగారమును జాగరూకతగా పరిరక్షించుచున్నావు కదా సోదరా.
అగ్రజ, మీ ధర్మమునకును ఎప్పుడును భంగము వాటిల్లదు. అన్నా ఆ
ఎక్కడో సులభంగా
అన్నా, నాకు సంగిన శాఖను అద్భుతముగా. అగ్రజ, ప్రజల సేవలు చేయుచు పాలనమున కోశకారము నిండుగా కోట్ల కొలది ధనము నింపితి ప్రజలకు ధైర్యమొసగి.
పడుకుంటాడా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఈ ఏడుగురు దేవతలా?
సోదరా, నీ పాలనము బహు చక్కగానున్నది.
అగ్రజ,
విశ్రాంతి చెందుము. సోదర కపాల సోమరాజా.
అగ్నిదేవారికి అభివందనం.
సోదరా, వైద్య దేవోభవ అని కదా నానుడి, మరి నీ పాలన ఎట్లు సాగుతున్నది నాయనా?
అన్నయ్య, ఆరోగ్యమే మహాభాగ్యము కదా.
సోదరా. అవును మరి.
ఆ మహాభాగ్యమును రాజ్యమెల్లను పంచి ఇచ్చుతున్నాను. ఎట్లందువా
ఎట్లు నాయనా?
అన్నా, నాకిచ్చితే వైద్యమన్న శాఖ ప్రజలకు ఆరోగ్య భాగ్యముల్ పంచి ఇచ్చి సుఖము శాంతము గూర్చితి సౌఖ్యముగను నీదు కీర్తులు దిక్కుల నెగడునటులా.
సోదరా, నీ పాలనము చాలా బాగుగా ఉన్నది.
అన్నయ్య,
విశ్రాంతి చెందుము. సోదరా విజయ సోమరాజా,
అగ్రజుల వారికి ప్రణామములు.
మన రాజ్య విస్తరణ యందు నీ విధిని చక్కగా పాలనము చేయుచున్నావు కదా.
అగ్రజ,
సోదరా.
మన రాజ్య ప్రజల ధనిక పేదలను సమదృష్టిచే చూచుతూ నా విధిని ధర్మ మార్గమున పాలనము చేయుచున్నాను.
ఎట్లు సోదరా?
అగ్రజ.
సోదరా,
పేద సాధల రక్షించి మోదవలరా నాకు నొసగిన శాఖలో నాణ్యమైన పాలనంబును సాగించి ప్రజలకెల్లా మేలు చేకూర్చినాడను మేదినగుచూ రాజా.
ఓహో, సోదరా, నీ పాలనము తెలుసుకొని నేను ఆనందించిదిని. మరి ఆశీనుల కండు. సోదరా నాగసోమరాజా.
అగ్రజుల వారికి వందనం.
సోదరా, మన ఆరాధ్య దైవమైన పరమశివునికి త్రిసంధ్యలయందు అర్చనా విధిని పుర ప్రజలచే భక్తి ప్రపత్తులతో నెరవేర్చుతున్నావు కదా.
మన స్వామి సేవల గురించి ప్రత్యేకంగా అడగవలేనా అగ్రజ? అగ్నా దైవాల కొల్చెడి మిన్నైన శాఖ నాకిచ్చి సేవలో శాంతముంద ప్రజల మెప్పును పొందుచూ పాలనమున అన్నకెదురేది లేదని ఆదరించ నీదు కీర్తులు నలుదిక్కుల అందుకొనే.
సోదరా, నీ పాలన విని చాలా ఆనందించి తిని. మరి ఆశీనులు కండు. సోదరా కంచి సోమరాజా.
అగ్రజుల వారికి ప్రణామములు.
సోదరా, మన కళ్యాణపురిన విద్య లేని వారు లేరు అని చాటి చెప్పగల మార్గమున నీ విధిని చక్కగా నెరవేర్చుచున్నావు కదా.
అగ్రజ, నా విధిని అటులనే పాలనము చేయుచుంటిని.
సోదరా, ఎట్లు నాయనా?
ఎట్లనా అన్నా,
సోదరులారా,
విద్యల శాఖను నన్ను నడుపా నిర్ణయించితే నా పైన నెమ్మితోడా ఎల్ల జనులకు అగ్రజ, ఎల్ల జనులకు విద్యలు నుల్లసిల్లా శారదాంబకు శిష్యులై చదువుకొనగా.
సోదరా,
ఆ ఆ శారదాంబకు చదువుకొనగా.
సోదరా, నీ పాలనము బహు చక్కగా నిర్వర్తించుతున్నావు, నేను ఆనందించి మరి విశ్రాంతి చెందుము. చిన్ని సోదరా సోమరాజా.
అగ్రజుల వారికి నమస్సుమాంజలు.
సోదరా, నీవు నేర నిర్మూలనా పాలనము చేయుచున్నావు, అది ఎట్లు నాయనా?
అగ్రజ, మీ అడుగుజాడల నడుచుచున్నాడు ఈ సహోదరుడు.
సోదరా, ఎట్లు నాయనా?
అగ్రజ, రక్షక శాఖను నేనద్భుతముగా నడిపి నేరములను అణచివేచి న్యాయ మార్గమందు నడిపించి జనులను ఖ్యాతి తెచ్చినాడా కీర్తి కొనుచు. ఆ
సోదరా, నీ పాలనము చాలా చాలా చక్కగానున్నది. ఆసీనులు కండు. సోదరులారా,
అగ్రజ
ఆరు అంగములు తమ క్రియలను క్రమము తప్పక పాటించుచు దేహమునెట్లు పరిరక్షించుచున్నవో అటులనే మీరారుగురును మీ విధులను ధర్మ మార్గమున పాలనము చేయుచు మన రాజ్య సంక్షేమమును నిలిపితిరి. సోదరులారా,
అగ్రజ.
అరయా సోదరులారా,
అగ్రజ.
అరయా రాజ్యాంగమనెడు దేహంబులోన ఆరుగురి శాఖలయ్యే షడంగములుగా పౌర సంక్షేమమనెడు జీవనము నడిపి వర్ధిల్లుచునున్న వారలు. సోదరులారా,
అగ్రజ.
వర్ధిల్లుచునున్న వారలు భ్రాతలారా, సోదరులారా,
అగ్రజ,
మనమే దినమునకు సభ ముగించెదము. మరి విశ్రాంతి చెందుదామా?
సిద్ధులట, నవసిద్ధులట, తొమ్మండుగురు రణధీరులట, మంత్రతంత్ర నిపుణులట, గట్టి కాపలాదారులట. వారిని ఎదిరించి గెలువ కాలునకైనా నలవి కాదట. కళ్యాణపురి పొలిమేర చేరారు సిద్ధుల. వారి నవసిద్ధుల చేరి మాయలు పన్ని నాకు దాసోహమని దారి చూపేలా చేసి ఇచ్చట చేరితిని. పురప్రవేశము చేసి వీధుల వెంట చిగురమ్మే చిన్నదానిగా మారి ఒకరి చిగురు మరొకరికి మార్పిడి చేసి పుర ప్రజలలో కలతలు రేపి సిగలు పీక్కునేలా చేశారు. మరి ఈ గెలిపెవరిది? నాదా లేక ఆ కళ్యాణపురి రేడు గజపతిదా? కాదు కాదు, గెలుపు నాదే. మరి ఒక వీధిన నేరేడు పళ్ళము నిరజానగా మారి వారిలో వారికి కలతలు రేపి కుస్తీలు పట్టించి చిలిపి నవ్వులు చిందించి ఈ అల్లర్లు రాజుకు తెలియనట్లు చేసి ఇచ్చట చేరితిని. అహో, ప్రాతకాలముననే ఆ డప్పుల సవడేమి? ఓహో, ఆ గజపతి తమ్ముళ్ళు శివుని అభిషేకించుటకై శుద్ధజలము గైకొని జనుచుండిరా. మా తండ్రి గారైన శివయ్య వాని రాజ్యము ప్రవేశించడని తెలియదు పాపం. ఎలాగైనా వానికి ఆ శుద్ధ జలము లభ్యం కాకుండా చేసి నా ప్రతిభ వానికి తెలియపరిచేదా.
నాయనలారా, నాకు చాలా దప్పిగా ఉన్నది. ఆ కలశంలో నీరిచ్చిన దాహశాంతి తీర్చండి నాయన, దాహశాంతి తీర్చండి. నాయనలారా, ఒక్క పరి నన్నిటులన్ కనరయ్య జాలితోడా, కాయముడ్డసిపోయినదిగా నడువన్నసియించ శక్తి మీరే ఇక దిక్కు పుణ్యమగు ఇంచుకా కలశంబులోన నీరముల్ పోయడి. దప్పి తీరగను పోయడు ప్రాణములింక నిల్పుడి. నాయనలారా.
అమ్మా ముసలమ్మ, ఈ నీరము నీకు పోయే వీలు కాదు. ఇది పవిత్రమైన శుద్ధ జలము. మా స్వామి పరమేశ్వరుని పూజించుటకు తీసుకుపోతుంది. లే, అడ్డు తొలుగుము.
నాయనా, ప్రాణము కన్నా ఎక్కువైనదా నాయనా ఆ పూజ? నాకు దాహశాంతి తీర్చి ఆ దేవాది దేవుడే మిమ్మల్ని సంతసించగలడు. నాకు దాహశాంతి తీర్చండి బాబు, నాకు దాహశాంతి తీర్చండి.
ఓసి వెర్రి ముసలి, మేము చెప్పున్నది నీకు తలకెక్కడం లేదా? మేము ప్రాతకాలంనే శివుని అభిషేకించవలను. వేళ దాటినా స్వామి ఆగ్రహించును. జలమును తగినను అపవిత్రమవును, తప్పుకొను.
నాకు దాహశాంతి తీర్చే వరకు నేను మిమ్మల్ని కదలనివ్వను బాబు, కదలనివ్వను, కదలను.
కదలవా? యౌవతి వీవు నన్నిట నివిచ్చడి దానవే, శుద్ధమౌ జలంబు ఎవ్వడి సత్తుగా తలుచువు, ఎవ్వడి దానవు మాయలాడి. నీ క్రోవంతుం మది నిగలుగు కూరపుటెత్తులు బండియుండినన్ చివ్వకు వెత్తువే. బలిని చేచద ఖడ్గము చేత నీ తలం.
సోదరా, సోదరా,
నాకు నీరిచ్చిన కానీ మిమ్మల్ని కదలనివ్వను.
దేవుడికైనా దెబ్బే గురువు.
రామన్న
రామన్న
ఆజ్ఞ ప్రభు.
అబ్బా! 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 అబ్బా!
అన్నయ్య, ఈ ముసలి సచ్చినను మనల్ని పాపం అంటుకున్నాడు.
తమ్ముడు. అవును, అలాగే.
నీరిచ్చినను బాగుండు.